ఓం శివాయ నమః. ఓం కార్తీక దామోదరాయ నమః. కార్తీక పురాణం 21వ అధ్యాయం. పురంజయుడు ఓటమి నుండి గట్టెక్కుట. యుద్ధం భీకరమయ్యింది. తలలు తెగిన మొండెములతో, గుర్రాలు ఏనుగుల కలేభరాలతో, హాహాకారాలతో రుద్రభూమిలా ఉన్నది రణక్షేత్రం. కాంబోజిరాజు ధనుర్బాణాలతో పురంజయునిపై దూసుకుపడ్డాడు. శరపరంపరను కురిపించాడు. పురంజయుడు వేసిన బాణాలను ఒడిసిపట్టి, నీ బాణాలను నీ మీదకే ప్రయోగిస్తున్నాను అంటూ శర పరంపరను కురిపించాడు. పురంజయుని శరీరాన్ని నొప్పించాడు. విజయావకాశాలు మృగ్యమైపోయి పురంజయుడు సంధ్యా సమయమున కోటలోనికి పారిపోయాడు. అంతఃపురాన ఏకాకి అయి విచారిస్తున్న పురంజయుని చెంతకు సుశీలుడు అనే పురోహితుడు వచ్చాడు. రాజా, శత్రువులను గెలవడానికి నీ సామర్థ్యం వ్యర్థమైనది. దైవబలం ఉంటే గాని నీకు జయం దుర్లభం. ఇది కార్తీక మాసం, శుభప్రదమైన మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడుకున్న కార్తీక పౌర్ణమి. శ్రీహరిని ఆరాధించు. ఆయన భక్తవరదుడు. ఇష్టకామ్య సిద్ధితో నిన్ను ఉద్ధరిస్తాడు. విజయుడివై నీ రాజ్యాన్ని నీవు గెలుచుకుంటావు అని ప్రబోధించాడు. ఆ మన్నాడు ప్రాతకాలాన నదీ స్నానం చేసి, దీపారాధన చేసి, షోడశోపచారాలతో శ్రీహరిని పూజించి, వేద విధులకు విప్రులకు దానధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలో మెడ నిండుగా తులసిమాలలు, నుదుటను భుజాలపై విష్ణునామాలు ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురై, మహారాజా, విచారించకు. నీ సైన్యాన్ని కూడగట్టుకొని శత్రువుని ఎదిరించు. విజయుడివై వర్ధిల్లుతావు. నీ రాజ్యం నీకే దక్కుతుంది అని ఆశీర్వదించి నిష్క్రమించాడు. అందుమీదట పురంజయుడు ధైర్యోత్సాహాలు కూడగట్టుకొని యుద్ధంలో తలపడి శత్రురాజులను చిత్తుగా ఓడించాడు. జనక మహారాజా, శ్రీహరి కరుణా కటాక్ష గొప్పతనం వలన తండ్రి ఇచ్చిన విషాన్ని అమృతంగా మార్చి ప్రహ్లాదుణ్ణి బ్రోచాడు. శ్రీహరి కటాక్షం వల్లనే ధ్రువుడు చిరంజీవి అయి అత్యున్నత స్థానాన్ని పొందాడు. ఈ కార్తీక స్నానం, దీపారాధన, స్వామి అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని, ఈప్సిత సిద్ధిని కలుగజేస్తాయి. భక్తవత్సలుడైన శ్రీహరి కృపా కటాక్షములకు పాత్రులై వశిష్ఠ, వ్యాస, అంబరీష, శౌనకాది మహనీయులు తరించారు. నిరాకారుడు, నీరజాక్షుడు, నిర్వికల్పుడు, సహస్రభాను తేజుడు, సర్వాంతర్యామి, నిత్యానందుడు, నిరంజనుడు, చతుర్దశ భువనాలను కుక్షియందుంచుకొని కాపాడు శ్రీమన్నారాయణ్ణి కృపకు పాత్రుడు కాగలుగుట కన్నా మిన్న అయినది ఏదీ లేదని రాజర్షి శ్రీహరి యొక్క కార్తీక మాస ఔన్నత్యాలను పరిపరి విధాలా వివరించారు. కార్తీక మాసం 21వ రోజు పారాయణ భాగము పురంజయ ఓటమి అధ్యాయము సమాప్తం. హర హర మహాదేవ శంభో శంకర.